AnanthaSpiritualWorld ఛానల్కి స్వాగతం. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతీ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. లక్షల శ్లోకాలు గల మహాభారత సారాంశం కేవలం 10 వాక్యాలలో. 1. మీ పిల్లల అంతులేని వాంఛలు, గొంతమ్మ కోరికలు తీర్చుకుంటూ పోతే కాలక్రమేణా వారు అదుపు తప్పి మీ ఆధీనంలోంచి దూరం అవుతారు. వారి ఆధీనంలోకి మీరు వెళ్తారు. ఉదాహరణకి కౌరవులు. 2. నువ్వు ఎంత బలవంతుడు అయినా, ఎంత శక్తివంతమైన ఆయుధాలు కలిగి ఉన్నప్పటికీ, ఎన్నో నైపుణ్యాలు కలిగి ఉన్నప్పటికీ వాటిని అధర్మం కోసం వినియోగిస్తే అవి నిరుపయోగమవుతాయి. నువ్వు కూడా వినాశనం అవుతావు. ఉదాహరణకు కర్ణుడు. 3. యోగ్యత తెలుసుకోకుండా పుత్రవాత్సల్యంతో అనర్హునికి అపారమైన జ్ఞానాన్ని అందిస్తే వినాశనం జరుగుతుంది. ఉదాహరణకు అశ్వత్థామ. 4. పాత్రత తెలుసుకోకుండా విచక్షణారహితంగా హామీలు ఇస్తే వారికి జీవితాంతం లోబడి బానిసగా చేతులు ముడుచుకొని శక్తి సామర్థ్యాలు ఉన్నప్పటికీ నిర్వీర్యుడే బ్రతకవలసి వస్తుంది. ఉదాహరణకి భీష్ముడు. 5. సంపద, శక్తి, అధికారం మరియు తనను బలపరిచే వారి సమస్తము దురహంకారంతో అధర్మంగా వినియోగిస్తే తనకే కాదు తన వారందరికీ వినాశనం జరుగుతుంది. ఉదాహరణకి దుర్యోధనుడు. 6. స్వార్థపరుడు, రాగద్వేషాలు కలవాడు, గర్విష్టి, జ్ఞానం కలిగినవాడు అయినా తన వారి పట్ల వల్లమాలిన అభిమానం గల వ్యక్తికి రాజ్యాధికారం ఇస్తే వినాశనం జరుగుతుంది. ఉదాహరణకి ధృతరాష్ట్రుడు. శక్తియుక్తులకి, తెలివితేటలకి ధర్మం తోడైతే విజయం తప్పక లభిస్తుంది. ఉదాహరణకి అర్జునుడు. 8. ఒక మంచి శత్రువుని కంటే చెడ్డ మిత్రుడు వినాశకరం. ఉదాహరణకి శకుని. 9. నీవు నైతిక విలువలు పాటిస్తూ సక్రమ మార్గంలో ప్రయాణం చేస్తూ నీ ధర్మం నువ్వు చేస్తూ ఉంటే ఏ శక్తి నీకు నీ వాళ్ళకి హాని చేయదు. ఉదాహరణకి యుధిష్ఠిరుడు. 10. అందరి బంధువైనా అన్నీ తెలిసినా చివరికి ధర్మమే గెలుస్తుంది కాబట్టి ధర్మాత్ములకి తోడు ఉండడమే భగవంతుడి కర్తవ్య ధర్మం కూడా. ఉదాహరణకి శ్రీకృష్ణుడు. సర్వే జన సుఖినో భవంతు. గోవులను సేవించండి, గోవులను రక్షించండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా AnanthaSpiritualWorld ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.